ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, స్కూల్లో బాంబు, రెండు వందల మంది పిల్లలకు ప్రమాదం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఢిల్లీలోని ద్వారకాలో ఉన్న ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి అంటే డిపిఎస్కి బాంబు బెదిరింపులు వచ్చాయి. దీంతో ఢిల్లీ పోలీసులు, పాఠశాల యంత్రాంగం అప్రమత్తమైంది. ముందు జాగ్రత్తగా పిల్లలను బయటకు తీశారు. వెంటనే పోలీసుల బృందం సంఘటనా స్థలానికి చేరుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ద్వారకాలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ బెదిరింపు మెయిల్ వచ్చింది. ఇందులో పాఠశాలలో బాంబు ఉందని రాసి ఉంది. ముందు జాగ్రత్త చర్యలు పాఠశాలలు ఖాళీ చేయించారు ఢిల్లీ పోలీసులు. అలాగే బాంబు డిస్పోజల్ స్క్వాడ్, అగ్నిమాపక దళం ఘటనా స్థలానికి చేరుకున్నాయి. అన్వేషణ కొనసాగుతుంది. అయితే పోలీసులకు ఇంకా ఏమీ దొరకలేదు. అయితే ఇది ఒట్టి బెదిరింపు కాలా, నిజంగానే బాంబు ఏమైనా పెట్టారా అన్న పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియలేదు. పోలీసుల గాలింపులు అయితే ఇంకా జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి latest updates అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching friends.